హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర విమాన ప్రమాదం, చాలామంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరో ఘోర విమాన ప్రమాదం జరిగింది. విమానం అయితే కుప్పకూలిపోయింది. అసలు ఏం జరిగింది చూస్తే, అజర్బైజాన్ జార్జియా సరిహద్దుల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. టర్కీకి చెందిన మిలిటరీ కార్గో విమానం కుప్పకూలిపోయిన ఘటనలో ఇరవై మంది మృతి చెందారు. ప్రస్తుతం ఈ ఘటనా ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ విషయాన్ని టర్కీ రక్షణ మంత్రిత్వ శాఖ ధృవీకరించినట్లు అసోసియేటెడ్ ప్రెస్ వెల్లడించింది. టర్కీకి చెందిన మిలిటరీ కార్గో విమానం సి వన్ థర్టీ అజర్బైజాన్ నుంచి బయలుదేరి టర్కీకి చేరుకుంటుండగా ఈ ప్రమాదం జరిగినట్లు చెబుతున్నారు. అజర్బైజాన్లోని మీడియా కథనాల ప్రకారం ఈ విమానం కుప్పకూలడానికి ముందు సైనిక విమానం గాల్లోనే గింగిరాలు తిరిగినట్లు తెలుస్తోంది. విమానం రెండు వైపుల నుంచి దట్టమైన పొగలు చిమ్ముతూ కొండల మధ్య పడిపోయినట్లు స్పష్టమవుతోంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇటీవలే రష్యాకు చెందిన సైనిక హెలికాప్టర్ కుప్పకూలి అందులో ఐదుగురు మృతి చెందిన విషయం తెలిసిందే. హెలికాప్టర్ అకస్మాత్తుగా ఒకేసారి నేలను ఢీకొట్టడంతో తోక భాగం ముక్కలైంది. దాంతో ప్రమాదం సంభవించింది. ఇప్పుడు ఈ విషయంపై పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే టర్కీ సైనిక విమానం కుప్పకూలిన ఘటనపై ఆ దేశ రక్షణ మంత్రిత్వ శాఖ కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రెస్ వాళ్ళు ఘటనకు సంబంధించిన ఫోటోలు విడుదల చేయొద్దని కోరింది. విమాన ప్రమాదం ఘటనపై టర్కీ అధ్యక్షుడు తయ్యప్ ఎర్డోగన్ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతులను వీరులుగా అభివర్ణించారు. అలాగే అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హమ్ అలియేవ్ కూడా ఈ ఘటనపై విచారం వ్యక్తం చేశారు. అజర్బైజాన్ విదేశాంగ మంత్రి హకాన్ ఫిదాన్ జార్జియా దేశ ఉన్నతాధికారులతో మాట్లాడారు. పరిస్థితిపై ఆరా తీశారు.